నీ జీవనోపాధి నేను కొట్టను, అర్థమైందా? ఎప్పటి వరకు కొట్టను? ఇంకా బాటిల్ అమ్మేవా వెంటనే ఐదు నిమిషాలు వెళ్ళిపోతావు. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు పాపాలు చేయకు, పిల్లలతో ఉన్నావు, ఇలాంటి పనులు ఇక్కడ చేయకు. ఆ బాటిల్ అన్ని నీయే సంబంధం. ఆయన ఏం చెప్పాలి నేను అడుగుతాను, అది చూసుకుంటాను. మళ్ళీ అలాగే పెడితే అతన్ని యాక్షన్ అతను కూడా
భయ్యా అటు ఉండాలి భయ్యా, భయ్యా కొద్దిగా
వీళ్ళు ప్రశ్నించిన తర్వాత తీసేసి మళ్ళీ నాలుగు పేర్లు ఎడతారా? ఇదా మన డ్యూటీ చేసిన డ్యూటీ? అదే ఎందుకు ఎట్టాలి అతని పేరు? డబ్బులు దొబ్బినోడి పేరు ఏంటి?
ముందు ఎప్పుడైనా ఇలా చేశారని అడిగాడండి. ఎప్పుడంటే గుళ్ళో డబ్బులు తీసేసుకుని, అందుకని డొనేషన్ సరుకు జనాల భక్తులు మేనేజ్ చేసే కాదండి. గుళ్ళో డబ్బులు తీసుకుని నవరాత్రికి విపరీతమైన పువ్వులండి, మొత్తాన్ని పువ్వులతో చేశారండి. ఇది నేనే చేశాను, మీరు ఎప్పుడు ఎవరో చేయించుకోలేదు, నా హయాంలో జరిగిందని మినిస్టర్ గారు స్వయంగా ప్రకటించాడండి. ఆ విషయంలో వైసీపీ పైన లైటింగ్ వేయించాడండి. గుడికి లైటింగ్ వెళ్తే ప్రైమ్ నైన్ న్యూస్ లో న్యూస్ వస్తే తీశారండి వాళ్ళు. అమ్మవారికి రెండు శ్రీచక్రాలు వచ్చాయండి, ఇప్పటికి ఉన్నాయా లేదా? అమ్మవారి శ్రీచక్రాలు వచ్చి రెండు ఉన్నాయా లేదా? ఏమండి
సమాధానం
కూడా కొట్టించుకున్నారని చెప్పేసి ప్రత్యేక ప్రూఫ్స్ అయితే ఉన్నాయి. అంటే
ఐదు వేలు తీసుకున్నారు. ప్రతి షాప్ వాడి దగ్గర ఐదు వేలు తీసుకున్నారు. ప్రతి షాప్ వాడి దగ్గర ఐదు వేలు తీసుకున్నారు అక్కడ.
వస్త్రాలు ఇప్పుడు గతంలో పాడు పెట్టారు, ఇప్పుడైతే పాడు పెట్టలేదండి. ఆ రోజు ఏ రోజు అయితే సీతారాం వెళ్ళినప్పుడు అడిగినారో దేవస్థానం వాళ్ళు, అలాగే మన బ్రాహ్మణులు కూడా అవి మేము తీసుకునే వస్త్రాలు అని చెప్పారండి. కానీ అది ఈ మధ్యన జరుగుతుంది తప్ప ఇంత ముందు అయితే వేలంపాటు పెట్టేవారని చెప్పేసి అప్పట్లో పెట్టిన వాళ్ళందరూ కూడా వేలంపాటు ద్వారా ఇచ్చారని ఆ ఈ విలువను బట్టి కొద్దిగా బ్రాహ్మణులు తీసుకోవడం కూడా ఆ విధంగా సభ ఉంది. కానీ వేలంపాటనే లేదండి. ఆ వస్త్రాల మీద కనీసం ఎటువంటి వ్యవహారం కూడా జరగలేదండి. ఇటు వచ్చినా కూడా అన్ని అక్రమాలు చేశారు. అదేవిధంగా ఉపాధి హామీ పథకంలో కూడా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయారండి. ఆ దాని మీద ఎటువంటి మానిటరింగ్ కానీ ఎటువంటి వివరణ కూడా ఇవ్వలేదు. అలాగే డ్రై ఫ్రూట్స్ కోసం సుమారు రెండు లక్షల రూపాయలు బిల్లు చూపించారండి.
మూడు లక్షల ఇరవై ఐదు వేలు.
అది ఒకే రోజు అండి. అది ఎవరిదన్నా డ్రై ఫ్రూట్స్ బీవీఎస్ తిన్నారా లేదా భక్తులు పెట్టారా? ఎటువంటి పరిస్థితి పెట్టారండి?
మూడు లక్షల ఇరవై ఐదు వేలు బిల్లు ఏమైనా ఉందా?
చూడండి ఒకసారి బిల్లు చూపిస్తాను మీకు.
వంటలు జరిగి అవి ఎక్కడి నుంచి వెళ్ళి ఏమన్నా ఏమండి ఈవో గారు?
వేణు అనే మనిషి ఆగండి ఆగండి ఆగండి. ఈ ఈ వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో తోట త్రి త్రిమూర్తి గారి హయాంలో చైతన్య అనే వ్యక్తిని ఇంట్రడ్యూస్ చేసి అవినీతి స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే పార్థసారథి అనే వ్యక్తి పదహారు వేల నుంచి ఇక్కడికి వచ్చి అరవై ఎనిమిది వేలు శాలరీ పెడుతూ ఆయన చెప్పాడు. ఆగండి, అవన్నీ మామూలు జీతమే, తర్వాత లంచాలు వేరే అనుకో. ఆ తర్వాత వీళ్ళిద్దరు మానిటరింగ్ లో గుడి విషయంలో తాగుమూతోళ్ళు ముగ్గురు ఫుల్లుగా తాగి ఈ ఈ ప్రెమిసెస్ లో తాగుతూ పెత్తనం చెలాయింటున్నారు మీ ఆధ్వర్యంలో. వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే వేణు ఉన్నాడో ఆ ఇంట్లో ఫంక్షన్ అవుతుంటే ఇక్కడ నుంచి వంటలో వంట మనిషి వంట వంట ఉండి అయినా సాక్ష్యం. మొత్తం ఏమిటి అట్టుకెళ్ళేవారండి? పూర్లు ఎన్ని పూర్లు ఇంచుమించు అది ఎన్ని వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉన్నప్పుడల్లా పూర్లు అనేకం.
దేవుడి
ఇంకేంటి చక్కెర పొంగలే.
వంద ఎకరాలు ఇచ్చిన వంద ఎకరాలు ఇచ్చిన ఏకాంపేట జమీందారుగా ఫోటో లేదండి. ఎవరు ఫోటో
ఆగండి ఆగండి, ఒకసారి ఇద్దరు ఇద్దరు వాలంటీర్లు ఉంటారు. ఎవరు వాలంటీర్లు? ఇక్కడేమో గుళ్ళో ఇది ఏ ఉద్యోగాలు తక్కువ ఉన్నాయా తీసేయండి వాళ్ళు ఇద్దరు ఆన్ the spot. Leaders ఉండకూడదు వాళ్ళు. ఆల్రెడీ ఆల్రెడీ మీరందరూ మీరందరూ వినాలి. ఈ రూములు ఎలా వాడుతున్నారు?
మనం రెండు సార్లు స్టోరీ రాసాం దీని మీద, కనీసం బోర్డు పెట్టలేదు. ఇప్పుడు ఏం ఏం గొప్ప ఏం గొప్ప అర్థం అవట్లేదు.
ఇప్పుడు మీకు మీకు ఆగండి, ఎందుకు వేయట్లేదని ఏ నాయకుడన్నా ఫోన్ చేయడా? ఆఫ్ చేసినప్పుడు తర్వాత మీరు ఎందుకు ఆఫ్ చేశారని ఏమైనా ఫోన్ చేయరు ఎవరన్నా? రైట్. ఇప్పుడు వీళ్ళ దగ్గర వీళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకున్నారంట కదా. విఐపి దర్శనాల పేరు చెప్పి భక్తుల్ని ఇబ్బంది పెట్టద్దని నేనైనా సరే నేను వచ్చి మామూలుగా దర్శనం చేసుకుని వెళ్ళిపోతాను తప్ప ఎవరు విఐపి కాదు. ఈ లైన్ లో ఉన్న వాళ్ళని గంటల తరబడి సుభాష్ గారి అభిషేకం అయిన దాంతో ఆగండి, నుంచోండి, కూర్చోండి అటు అయిపోద్ది. నేనే కాదు ఎవరు వద్దు, ఎవరికి ఫోటో కాల్ అవ్వద్దు. ఫోటో కాల్ అంటే జస్ట్ దర్శనం చేయించడం పంపడం.
చేయించుకున్నారండి.
ఆ.
షాపుకేమో ఐదు వేల రూపాయలు చొప్పున.
అయిన వాళ్ళకి ఎవరికి ఇవ్వాలని చెప్పి ఐదు వేలు చెప్పించుకున్నారండి. మాకు అద్దెలు పెంచితే ఈ అద్దెల మీద భూమి మీద ఉండి ఎలాగండి మేము బతికేది?
ఎ- ఎ- ఎంత తీసుకున్నారు మొత్తం
ఎందుకండి ఇది?
షాపుకే తొమ్మిది వేలు.
ఆగండి.
ఉన్నది ఆ జనరేటర్ అమ్మేశారు, కానీ దాని డీజిల్ తో పాటు అమ్మేశారు. అంటే ఆ వాడుకునేవాడు ఆ డీజిల్ కూడా వాడుకునేలాగా ఆ బిల్లు ఇక్కడి నుంచి వెళ్తుంది, అక్కడ జనరేటర్ లేదు. రెండు, అక్కడ జనరేటర్ ఉంది దేవస్థానం గెస్ట్ హౌస్ దగ్గర. ఆ జనరేటర్ అక్కడ ఎవరైతే పాడుకున్నారో వాడు కూడా రన్ చేసుకుంటున్నాడు. వాడికి వాడు మళ్ళీ వీళ్ళకి అద్దెస్తాడు, అద్దె కూడా తాంబూలం కింద వెళ్ళిపోతుంది. మామూలు స్కామ్లు అయితే లేవు గుళ్ళోని. ఇక్కడ దేవస్థానం అన్న దేవస్థానం నిమిత్తం దేవస్థానం నిమిత్తం ఒక దాత ఎనభై లారీలు ఇచ్చాడు. ఇసుక అయితే కంకర అయితే ముప్పై లారీలు వాడారు, యాభై లారీలు ఇక్కడే ఉన్న వెనకాల సుబ్బారెడ్డి గారికి అమ్మేశారు.
ఆ, వేణుగారు అక్కడ లోపల వేయడానికి
త్రీ ఇయర్స్ బ్యాక్ అది నేను కనుక్కున్నాను. అక్కడ మన రూమ్ లో పెట్టారు, చూపించాం కూడా మొన్న.
ప్రకారంగా జరిగింది. వంటలు ఇక్కడ నుంచి వేణు ఇంటికి వెళ్ళాయి. ఫండింగ్ దొబ్బేసి మొత్తం కోట్ల రూపాయలు ఫండింగ్ దొబ్బేసి ఒక రథం తయారు చేసి అతని పేరు వేయడంలో మీరు సహకరించారు, అంతే కదండి. ఏ అక్కడ తీవ్ర ఇక్కడ మామూలు అక్రమాలు జరగలేదు. ఇక్కడ కొన్ని పోస్ట్ ఇక్కడ కొన్ని పోస్టులు బూస్టింగ్ అవుతాయి. అదే విధంగా ఇక్కడ పురోహితులకు కూడా చెప్తున్నాను, లోపలికి వచ్చిన భక్తులకి తీసుకెళ్తున్నారు మీరు లోపలికి, అవి తిప్పి మళ్ళీ మూడు వేలు నాలుగు వేలు అవి వద్దు. మీరు చెప్పి చెప్పేదానండి, నేను నేను చెప్పాలనుకున్నా చెప్పేస్తున్నాను. అలా అటువంటి ఏం వద్దు, వాళ్ళు ఏమి ఇస్తారో తీసుకోండి. లిమిటెడ్ గా మీరు మీ మీ- మీరు మీ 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 వాటిల్లో కంప్లైంట్లు అయితే ఏమి రాలేదు, కానీ మీలో మీకు దెబ్బలాటలు ఎక్కువైపోతున్నాయి, వర్గాలు ఎక్కువైపోతున్నాయి. మీరు ఫ్యాక్షనిస్ట్ పంతుల్లో తయారయ్యారు. ఎట్టి పరిస్థితిలో ఆ గొడవలు మాత్రం వద్దు. ఏమంటే ఆ గొడవలు మీలో మీరు పడొద్దు. ఇంకా వాళ్ళు ఎవరో అంటారో కూడా చూసుకోండి. మీ వ్యవస్థను ఎవరో కొట్టరు, మీ పొట్టలు ఎవరో కొట్టరు, మీరు హ్యాపీగా ఉండొచ్చు. మీ మీద ఆజమాయిషి చెలాయించే వాళ్ళు ఎవరో ఉండరు. అలా అని మీరు కంప్లైంట్లు పెట్టుకుని ఓ నా దగ్గర రావద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఈ అబ్బాయిని పెడతాను, ఎవరో నీ పేరు బుజ్జి, బుజ్జి ఉంటాడు. ఎట్టి పరిస్థితులు అలాగే అలాగే జరిగిన ఏదైతే అవినీతి ఉందో అన్ని విజిలెన్స్ వాళ్ళు పెట్టడం జరిగింది. అది వెనక లాగుతాం. ఐదు ఎకరాల ఆన్ the spot మీరు సర్వే పెట్టాలి. సర్వేర్ లైన్ లో తీసుకుని ఈవో గారు సర్వే పెడతారు. అది ఎంత పెద్ద రోడ్ అయినా సరే ఆరు లక్షలు తీసుకుని దారి ఇచ్చారంటే దారి మొత్తం క్లోజ్ చేసి దారి తవ్వేయండి. ఆ? ఆ. ఆ టెండర్ చేసుకునే వ్యక్తి అవినీతి పరుడు, ఆయన తోట త్రిమూర్తులు గారు సానుభూతి పరుడు. అందుకనే నేను ఆపమన్నాను. అందులో కూడా అవకతవకలు జరుగుతున్నాయి.
సుభాష్ గారు, మంత్రి గారు, నా చిన్న వినపం, గత కొన్ని సంవత్సరాలుగా గుళ్ళోనే పెళ్లిళ్ళు జరిగి ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చి గుడి బయట పెడుతున్నారు.
నెలకట్ట డేట్ చెప్పండి, నేను చెప్తాను.
అది ఎందువల్ల తెలియాలి.
ఏ దాన్ని కూడా వేలం పాట అంటే వేలం పాట పెట్టండి. వాళ్ళు కేవలం చిన్న టెంటకే పదిహేను కిలోలు చేసిన పరిస్థితి ఉంది. దయచేసి మొత్తం సేవ చేసి ఉచితంగా చేయమని చెప్పండి. దేవస్థానానికి మినిమం డబ్బులు కట్టేసి చెప్పండి.
మినిమం రెండు వేలు దేవస్థానం రెండు వేలు తీసుకో.
అలా అలాగే అలాగే విజిలెన్స్ వాళ్ళు అందరూ విజిలెన్స్ వాళ్ళు అయ్యో చెప్పింది విజిలెన్స్ వాళ్ళు అందరూ వస్తారు.
లేదంటే అందుకే మండప
ఎంక్వైరీ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ లోప ఈ లోపల మనకి ఏదైతే అభియోగాలు వచ్చినాయో దాని నిమిత్తం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తో మాట్లాడి సస్పెన్షన్లు ఉంటాయి, అందులో సందేహం లేదు. అందులో ఫస్ట్ పేరు చైతన్యది ఉంటది. అది క్లియర్ కట్ గా నాకు మొత్తం నువ్వు చేసిన అవినీతి అంతా డేటా ఉంది. నువ్వు ఏమైనా కావాలనుకుంటే బుజ్జి దగ్గరికి వెళ్ళు, నువ్వు చేసిన అవినీతి అంతా చూపిస్తాడు. లేదంటే నీ దారి నువ్వు చూసుకో, ఇబ్బంది ఏం లేదు. అదే విధంగా చాలా కంప్యూటర్లు అట్టుకెళ్ళి ఇంటికాడ చేసుకోవడం మన కంప్యూటర్లు కాదు కదా ఏంటి. పార్థసారథి కూడా చాలా మంచివారైనా ఆయనకు కూడా తగిన చర్యలు ఉంటాయి, ఆయన మీద కూడా అందులో సందేహం లేదు. ఆ అదే విధంగా అదే విధంగా ఇక్కడే కాదు, ఇది ఇప్పుడే చెప్తున్నాను, అవినీతి అనేది ద్రాక్షారామంలో కాదు, ఈ భీమేశ్వర గుడిలోనే కాదు, అంటే రామచంద్రపురంలో ఎక్కడ జరిగినా సరే మూలం ఎక్కడో తెలిసి మూలం మీద కొట్టడం మొదలెడతాం, అందులో సందేహం ఏం లేదు. ఎవరు ఏ ఎక్కడ ఏ అవినీతి జరిగినా సరే చెప్పాలి. ఫస్ట్ నుంచి నేను ద్రాక్షారామం నుంచి స్టార్ట్ చేద్దాం చేస్తామని అనగానే చాలా మంది ఇక్కడికి వచ్చి సహకరించారు. కాబట్టి ఈ అన్యాయాన్ని క్లియర్ గా మీకు తెలుసుకుని ఇక్కడికి వచ్చి చెప్పారు కాబట్టి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఇక్కడ నుంచి ద్రాక్షారామ గుడి నియోజకవర్గంలో ఖచ్చితంగా ఉండే వాళ్ళతో అభివృద్ధి కమిటీ అనేది వేయడం జరుగుతుంది. అందాక అప్పటి వరకు మన బుజ్జి ఇది బుజ్జికి బాధ్యత అప్పచెప్తున్నాం. వ్యక్తిగతంగా అక్కడ ఇక్కడ ఏం జరిగినా అక్కడ మందు బాటిల్స్ ఎందుకు వస్తున్నాయి, ఎంప్లాయీస్ తో అవుతున్నారు, వాళ్ళు ఎవరెవరి పేర్లు కూడా నాకు కావాలి.
అభిషేకాలు పెట్టితే
మరి పండితులతో మన పాటు కూర్చుని ఇలాగ విజిలెన్స్ వాళ్ళు వస్తారు. విజిలెన్స్ వాళ్ళు ఎంక్వైరీ అనేది స్టార్ట్ అయిపోద్ది. నేను ఇచ్చాను. మీరు కూడా ఏదైనా కొత్త కొత్త ఏమైనా అవినీతులు ఉంటే మీరు విజిలెన్స్ వాళ్ళకి వాళ్ళ రాసి నాకు ఇస్తే మిమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ సబ్మిట్ చేస్తాను. ఓకేనా? ముఖ్యంగా మనం మనం ఈఓ గారి తప్పు కూడా ఎంతవరకు ఉందంటే, వచ్చాడు ఆయన వైసీపీ వాళ్ళు ఏటిని వదలు, ఆఖరికి ముష్టోళ్ళు కూడా వదలలేదు, ముష్టోళ్ళ పాట కూడా పెడతారు వాళ్ళు. ఏంటి చెత్త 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 పన్ను వేసినప్పుడు ఇది పెద్ద విషయం కాదు. కానీ అయితే అవినీతి, ఈ వైఎస్ఆర్ అవినీతి ఇప్పుడు వరకు కొనసాగింది, మొన్నటి వరకు కూడా.
మకర తోరణం ఒకటి ఉంది సార్, అందులో మకర తోరణం ఒకటి లెక్కలు చేస్తారు.
ఇప్పుడు వచ్చింది ఇప్పుడు వచ్చింది జనసేన టీడీపీ బీజేపీ ప్రభుత్వం. ఎక్కడ అవినీతి జరిగినా తోలు తీసేస్తాం, ఉక్కు పాదం వేసి తొక్కుతాం, అందులో సందేహం లేదు.
ఈ విజిలెన్స్ వాళ్ళు వస్తారు, విజిలెన్స్ వాళ్ళు వచ్చి నిజ నిర్ధారణ అనేది జరుగుతుంది. అప్పటి వరకు ఇక్కడ అవినీతి చేసిన వాళ్ళని, ఆజమాయిషి ఆజమాయిషి చలాయించిన వాళ్ళని, అదే విధంగా ఏదైతే అక్కడ వాలంటీర్లు చేస్తున్నారో ప్లస్ ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నారో ఆ ఎవరో అతని పేరేంటి, Venu right hand left hand, వీళ్ళందరూ వీళ్ళందరినీ వీళ్ళిద్దరినీ ముందు తీసేయండి.
మనకి గ్రామద ఉపాధి పథకం ఫీల్డ్ అసిస్టెంట్
ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇక్కడ నుంచి పెర్ఫెక్ట్ గా ఉండండి. ఆ
ఉపాధి హామీ పథకం చేయించిన ఇతను ఫీల్డ్ అసిస్టెంట్ అండి.
ఈయనండి
ఇతను చెప్పినట్టు ఇతను మన ఫీల్డ్ అసిస్టెంట్ చేయించాడండి. అప్పుడు
వీళ్ళ బిల్లులు పెట్టుకున్నారండి. పనేమో పనేమో ఉపాధి హామీ వాళ్ళతో చేయించారండి, పని చేయించారు దేవస్థానం.
పని చేయించారు.
కానీ బిల్లులేమో మామూలుగా పెట్టుకున్నారు.
ఏంటి
ఆ బిల్లులు దేవస్థానం పెట్టుకున్నారు.
గ్రాంట్ రాలేదు చైతన్య చూస్తారు మీరు, ఇందులో సందేహం లేదు. నన్ను శ్రద్ధ పెట్టి ఏం చేయాలో చేద్దాం. నేను ప్రతి నేను ప్రతి సోమవారం మధ్యాహ్నం భోజనానికి మీ దగ్గరికి వస్తాను. చెప్పేదండి. సోమవారం ఆగండి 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 సోమవారం వస్తాను, సడన్ గా వస్తాను.